అందరికీ నమస్కారం. ఈరోజు గడ్డి మోపులు వేయడానికి ఒక tractor తీసుకొని అయితే వచ్చిన. అయితే ఈ గడ్డి మోపులన్నీ వర్షానికి తడిచిపోవడం జరిగింది. మా ఏరియాలో వర్షాలు ఎక్కువ లేట్‌గా వేయడం వలన వర్షం లేట్‌గా రావడం జరిగింది. అందుకే మేము కట్టించుకున్న తర్వాత వర్షం పడింది. ఈ వర్షం పడ్డాక వీటినన్నీ నిలబెట్టి ఆరబెట్టాను. ఆరిన తర్వాత ఇవన్నీ తీసుకోవడానికైతే నేను వచ్చిన. అయితే ఇవన్నీ ఈ గడ్డి మోపులన్నీ నేను ఒక్కడినే ఏస్తున్నా. ఎందుకంటే కూలి వాళ్ళని పిలిచాను. కానీ వాళ్ళంతా రాలేదు. tractor వచ్చింది. tractor వచ్చి నిలబడిన తర్వాత ఏయాలి కాబట్టి నాకైతే tractor డ్రైవర్ కొంచెం సాయం చేసిండు. ఈ మోపులన్నీ నేను ఒక్కడినే మోయాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇద్దరికి కూలి వాళ్ళకి చెప్పి పెట్టాను. వాళ్ళు రాలేకపోయారు. ఎందుకంటే వాళ్ళకు ముందే డబ్బులిచ్చాను. అయినా సరే ఇప్పుడున్న రోజుల్లో మన పని మనమే చేసుకోవాలి. ఎందుకంటే మనం జనరేషన్ అనేది మారిపోయింది. ఒకప్పుడు మనుషులను పిలిస్తే మనుషులకు విలువ ఇచ్చేవాళ్ళు. అయితే ఆ కూలి మనుషులు కూడా నేను ముందే డబ్బులిచ్చాను. అయినా కూడా వాళ్ళు రాలేదంటే అర్థం చేసుకోండి, మనం ఎలాంటి జనరేషన్‌లోకి వచ్చేసామో. ఇప్పుడు ఉన్న రోజుల్లో వ్యవసాయం చేయాలంటే చాలా కష్టము. మనం అనుకున్న టైంకి కూలి వాళ్ళు వచ్చే రోజులు అంటే వెళ్ళిపోయినాయి. కూలి వాళ్ళు ఏ టైం చెప్తే ఆ టైంకి మనం పని చేసుకునే రోజులైతే వచ్చినాయి. ఎందుకు ఇట్లా అంటున్నా అంటే నార్మల్‌గా కొన్ని గవర్నమెంట్ స్కీములు రావడం వలన వర్కర్స్ అనేది దొరకడం చాలా కష్టమైపోయింది. మా ఏరియాలో ఎప్పుడైనా వర్క్ చేయడానికి కూలి వాళ్ళని పిలిస్తే వాళ్ళు రావాలంటే వాళ్ళు చెప్పిన టైంకి మనం పని చేసుకోవాలి. నేను ఈ గడ్డి మోపులన్నీ వర్షాకాలంలో కట్టివ్వడం జరిగింది. కట్టిన తర్వాత వర్షం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ గడ్డి మోపులన్నీ తడిచిపోయినాయి. కొంచెం వాతావరణం అనేది అనుకూలించడం వలన ఈ గడ్డి మోపులన్నీ నిలబెట్టి నేను వాటి ఆరిన తర్వాత ఇవి వేసుకుంటున్నా. అయితే ఇంకొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఈ గడ్డి మోపు బరువు చాలా ఉంది. ఎట్లంటే దాదాపు నార్మల్‌గా ఈ గడ్డి మోపులు ఎట్లా అంటే 15-20 కిలోలు ఉంటాయి. కానీ ఇవి తడిచి ఇంకా మొత్తానికి ఆరలేవు. అట్లే ఉన్నాయి కాబట్టి నేను ఈ గడ్డి మోపులన్నీ నేను ఒక్కడినే వేసుకుంటున్నా. ఇవి దాదాపు 25-30 కిలోలు ఉన్నాయి ఒక్కొక్క గడ్డి మోపు. అయితే ఎవరు రాలేదు. నేను ఒక్కడినే వేసుకుంటున్నా. నాకు డ్రైవర్ మాత్రం కొంచెం సాయం చేస్తున్నాడు. ఈ గడ్డి మోపులు అన్నీ నేను ఆరాలని అన్నీ నించోబెట్టడం జరిగింది ముందే. అయితే ఇప్పుడున్న రోజుల్లో మనం వర్కర్స్ తోటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాము. మనం మా ఏరియాలో ఒక పర్సన్ రావాలంటే వాళ్ళకి మనకి రోజుకి 8 నుంచి 1000 మధ్యలో ఇస్తున్నారు వర్క్‌ని బట్టి. అది కూడా డబ్బులు ముందు ఇచ్చినా కూడా వచ్చే రోజులైతే వెళ్ళిపోయినాయి. నేను నార్మల్‌గా ప్లాన్‌గానే చేసుకున్నాను. ప్రీ ప్లాన్‌గానే ఉండిండే. నేను ఒక tractor కి మాట్లాడాను. తర్వాత ఇద్దరు వర్కర్స్‌కి మాట్లాడాను. వాళ్ళు కూడా నాకు చెప్పిన టైంకి రాలేదు. ఎందుకంటే ఈ గడ్డి మోపులు నేను టైంకి తీసుకొని dairyfarm దగ్గర వేసుకోకపోతే వర్షం వచ్చి ఇంకా రోజులు లేట్ అవ్వడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయితది. అయితే ఎవరు రాలేదు కాబట్టి నేను ఎవరి కోసం వెయిట్ చేయకుండా ఈ tractor మొత్తం నేనే నింపుకున్నా. ఇవి దాదాపు మొత్తము గడ్డి మోపులు వచ్చేసి 60 మోపులు ఉన్నాయి. ఈ 60 మోపులు ఒక్కొక్కటి దాదాపు 25 నుంచి 30 కిలోలు ఉన్నాయి. ఎందుకంటే వర్షం రావడం వలన ఒక గడ్డి మోపు మీద ఒక 2 ఇంచులు ఇంకా ఆరలేదు. అది గడ్డి పచ్చిగా ఉండడం వలన మోయడానికి చాలా బరువుంది. ఈ గడ్డి మోపులు చూడండి, ఏసేటప్పుడు నాకు హైట్ సరిపోలేదు కాబట్టి కింద ఒక 3 మోపులేసుకొని దాని మీద ఎక్కి అయితే ఏస్తున్నా. అట్లా ఏసేటప్పుడు చాలా ఇబ్బందయింది. ఎక్కినప్పుడు గడ్డి మోపులనేది కదలడం జరిగింది. కదలడం వలన నాకు గ్రిప్ అనేది దొరకలేదు. అయినా సరే కొంచెం ఇబ్బందయినా సరే అట్లే ఏసిన. ఎందుకంటే అది ఇట్లా ఏసేటప్పుడు మనం గడ్డి మోపులు tractor కి నింపేటప్పుడు ఇద్దరు, ముగ్గురు ఉంటే ఒకరికి ఒకరి సపోర్ట్ చేసుకొని పైకి ఇవ్వడానికి ఆస్కారం ఉంటది. నాకు అట్లా అవకాశం లేదు కాబట్టి నేను వర్షాకాలంలో వచ్చేసింది కాబట్టి నాకు ఖచ్చితంగా ఈ మోపులు తీసుకెళ్ళాలి. సో, అందుకనే నేను కొంచెం రిస్క్ అయినా పర్వాలేదని చెప్పేసి చాలా రిస్క్ తీసుకొని నేను ఈ గడ్డి మోపులైతే ఏస్తున్నా. నాకు సపోర్ట్‌గా డ్రైవర్ అయితే పైన అందిస్తున్నాడు. అయితే ఇట్లా ఏస్తుంటే నాకు ఆ గడ్డి మోపులు <chuckles> ఏసేటప్పుడు కొంచెం ఇబ్బందయితే అయింది. ఎందుకంటే ఆ పైన ఆయన సెట్ చేస్తున్నాడు. నాకు కొంచెం నించోవడము, ఆ గడ్డి మోపుల మీద ఎక్కి నేను మోపులన్నీ పైకి ఇవ్వడం అనేది చాలా కొంచెం డేంజర్ గూడా. ఎందుకంటే స్లిప్ అయిందంటే నేను గూడా కింద పడతా. నాకు గూడా దెబ్బ తాకే అవకాశం ఉంటది. అయితే ఇట్లా ఏస్తుంటే నాకు ఆ మోపులు ఎక్కిన ప్రతిసారి ఇబ్బందయింది. అయితే నేను ఇట్లా మోపులేస్తుంటే ఒక గొర్రెలని కాచుకునే కాపరైతే వచ్చిండు. ఆయన హెల్ప్ కూడా తీసుకున్నా. ఆ గడ్డి మోపుల మీద కొంచెం సపోర్ట్ ఇస్తే నాకు ఏయడానికి ఈజీ అయితది కాబట్టి అది కూడా చూపిస్తా చూడండి. ఈ గడ్డి మోపులనేది ఆల్మోస్ట్ మొత్తం నేను ఒక్కనే tractor ఫిల్ చేశాను. ఎందుకంటే వర్కర్స్‌ని నమ్ముకుంటే మన పనులు అవ్వవు. మనం వాళ్ళ మీద ఆధారపడి పని చేసుకుంటే ఇప్పుడున్న రోజుల్లో మనం నష్టపోయే అవకాశం ఉంది. నేను వాళ్ళు వర్కర్స్‌కి ముందే చెప్పాను. చాలా ప్రీ ప్లాన్‌గా ఉన్నాను. నాకు ఎట్లా అంటే వాళ్ళకి డబ్బులు కూడా ముందే ఇచ్చిన. tractor వాళ్ళకి డబ్బులు ముందే ఇచ్చిన, కూలీ వాళ్ళకి డబ్బులు ముందే ఇచ్చిన. కానీ ఎవ్వరు రాలేకపోయారు టైంకి. నాకు చాలా ఇబ్బందయింది. వర్షం వస్తే నాకు ఈ గడ్డి మోపులు కూడా ఆల్రెడీ 15 రోజులు తడిచిపోయినాయి కాబట్టి నేను ఇంకా లేట్ చేస్తే అవి నాకు దొరికే అవకాశం ఉండదు కాబట్టి ఇట్లా రిస్క్ అయినా సరే ఈ tractor మొత్తం నేను ఒక్కడినే నింపేసుకున్నా. నాకు ఇట్లా సపోర్ట్ అయితే కొంచెం ఒక గొర్రెల కాపరొచ్చి కొంచెం అక్కడ సపోర్ట్ ఇయ్యమని చెప్పిన. ఎందుకంటే అవి ఏస్తుంటే నాకు చాలా ఇబ్బందయింది. మొత్తానికైతే అట్లా నించోబెట్టి నేను మొత్తం tractor ఫిల్ చేయడం అయితే జరిగింది. ఈ గడ్డి మోపులు దాదాపు ఒక టన్నున్నర అయితే ఉన్నాయి. చూడండి, గొర్రెల కాపరొచ్చి నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే నేను ఆ మోపు అనేది పైకి ఇవ్వడం జరిగింది. అది అంత పైకి ఇవ్వాలంటే కొంచెం ఇబ్బంది అయితది. ఎందుకంటే మనం tractor మీద సెట్ చేసినప్పుడు మోపులన్నీ పైకి ఇవ్వాల్సి ఉంటది. మనం అంత పైకి ఇవ్వాలంటే ముగ్గురు సపోర్ట్ ఉండాలి. ఈ మోపులన్నీ నేను ఒక్కనే ఇవ్వడం అనేది రిస్క్‌తో కూడుకున్న పని. ఎందుకంటే వర్షం కోసము నేను ఇంత రిస్క్ తీసుకున్నా. వర్షం రాకపోతే నేను ఇంత రిస్క్ తీసుకోకపోతుండే. చూడండి, మొత్తానికైతే tractor ఫిల్ చేశాను.
ఇప్పుడు tractor అయితే ఇంకా dairyfarm కి తీసుకెళ్తాను. ఇంకా కింద 2 మోపులున్నాయి. ఆ మోపులు కూడా ఏసిన తర్వాత నేను ఈ tractor మొత్తము నింపి dairyfarm దగ్గరికైతే తీసుకెళ్ళడం జరుగుతుంది. మనము ఇప్పుడున్న రోజుల్లో మన పని మనమే చేసుకోవాలి ఖచ్చితంగా. చూడండి, ఈ tractor ముందు నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వెనక మొత్తం ఫిల్ అయిపోయింది. ఫిల్ అయిన తర్వాత ఈ tractor ముందు ఇంజిన్ పైన ఎక్కి నేను పైకివ్వాలి. అయితే ఇక్కడ ఖచ్చితంగా ముగ్గురుండాలి. ముగ్గురుంటేనే సెట్ అయితది. కానీ ఇద్దరమే ఉన్నాము. చూడండి, ఫస్ట్ మోపు కొంచెం ఇబ్బందయింది. ఎందుకంటే ఎత్తే క్రమంలో కింద కాలంలో గ్రిప్ లేకపోవడం వలన అది మోపు మళ్ళీ కింద పడిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైమ్ కొంచెం కాలు కింద సరిగ్గా పెట్టి పైకి మోపు అందివ్వడం వలన అట్లా సెట్ చేయడమే జరిగింది మొత్తానికి మోపు. ఈ మోపులన్నీ పైన ఏసుకోవడం ఒక ఎత్తయితే, నాకు టైంకి tractor వచ్చింది గానీ, ఆయన తీసుకొచ్చిన కట్టెలు ఏవైతే ఉన్నాయో సపోర్ట్‌గా, ఆ కట్టెలన్నీ అన్నీ పుచ్చుపట్టిపోయినాయి. నార్మల్‌గా పచ్చి కట్టెలుంటే వెయిట్ ఏసినా కూడా అవి వంగుతాయి గానీ ఇరిగిపోవు. ఇట్లా ఈ కట్టెలన్నీ ఆయన కట్టెలు తీసుకొచ్చిండు. దీనికి తాడు కూడా తీసుకురాలేడు. మేము ఈ మోపులన్నీ తీసుకొని ఇట్లా ఎళ్తున్నాం చూడండి. వర్షం వలన రోడ్డు కూడా కొంచెం డ్యామేజ్ అయింది. ఇలాంటి రోడ్‌లో ఎళ్తుంటే నాకు చాలా భయమేసింది. ఎందుకంటే ఆయన కట్టెలేమో పాతవి పెట్టిండు. పుచ్చిపోయిన కట్టెలు. ఆ కట్టెలుకు తోడు తాడు కూడా కట్టలేడు. ఆయన ధీమా ఏందంటే నేను తీసుకెళ్తా అని చెప్తున్నాడు. రోడేమో మంచిగా లేదు.
తాడు కట్టపోతే
నాకేమో భయమైతుంది. మళ్ళీ అవి ఎక్కడ కింద పడి మళ్ళీ నేను అన్నీ నింపాలని నాకు భయమేస్తుంది.
తాడు.
అప్పటికే నేను ఆ మోపులన్నీ మోయడం వల్ల చాలా అలసిపోయినా. అయినా సరే ఈ డ్రైవరేమో నాకు తాడు తీసుకురాలేదు సపోర్ట్‌కి. ఆ తెచ్చిన కట్టెలు కూడా పుచ్చిపోయినవి ఉన్నాయి. అవి ఇట్లా tractor వెళ్తుంటే రోడ్డు బాగాలేకపోవడం వలన కట్టెలనేటివి కట్టెల మీద వెయిట్ పడి ఇరిగిపోతున్నాయి. చూడండి, ఒక కట్టె ఇరిగిపోయింది. నేను వెనక బైక్ తీసుకొని వచ్చినా మళ్ళీ అది చూసుకుంటే ఆ కట్టెనేమో పెడుతున్నాడు. కానీ ఆ సపోర్ట్ ఇస్తుంటే ఒక్కసారి సెట్ చేసిన తర్వాత ఈ మోపులు సెట్ కర్ర పెట్టాలంటే అది అవ్వని పని. నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. Tractor ఇట్లా తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా కర్రలుండాలి. ఆ తాడు లేకపోవడం ఇట్లా పరిగెత్తుతున్నా చూడండి, నా దగ్గరున్న తాడు తీసుకురావడానికి. మొత్తానికైతే తాడు తీసుకొచ్చిన. తాడు తీసుకొచ్చి మళ్ళా పొలం నుంచి మా ఊర్లోకెళ్ళే దారిలో ఇట్లా tractor అనేది గ్రూపులనేది సరిగ్గా లేకపోవడం వల్ల tractor వెనక టైర్లకు గ్రూపులు సరిగ్గా లేకపోవడం వల్ల tractor ఎక్కడం లేదు. అయితే అక్కడ నేను అప్పటికే తాడు తీసుకొని వచ్చిండే కాబట్టి కొంచెం దానికి గ్రిప్ కావాలి. అటు సైడు గ్రిప్ ఉంది. గ్రిప్పు కావాలి కాబట్టి ఇట్లా తాడు పెట్టి నేను మొత్తానికైతే tractor ని ఎక్కించాను పైకి. మొత్తానికైతే ఇక్కడ అయిపోయింది. ఆ tractor ఎక్కిన తర్వాత తాడు తీసుకొచ్చాను. తాడు తీసుకొచ్చి ఇట్లా అటు సైడు, ఇటు సైడు తాడు కొంచెం సపోర్టివ్‌గా కట్టడం జరిగింది. ఎందుకంటే ఆయన తెచ్చిన కట్టెలు కూడా, tractor డ్రైవర్ తెచ్చిన కట్టెలు కూడా ఇరిగిపోయింది ఒక సైడు. ఇట్లా tractor నేను నా డైరీ ఫార్మ్‌కెళ్ళి తాడు తీసుకొచ్చి నేను ఆయనకి ఇస్తే కొంచెం ఆయన దాన్ని తాడు కడుతున్నాడు ఇట్లా. ఇట్లా దారిలో చాలా సార్లు ఇబ్బందయింది. చూడండి, ఇది ఇప్పుడు సరుకు మూడైతే ఏస్తున్నాము. ఇట్లా ముడి ఏసినప్పుడు కొంచెం రిలాక్స్ అనిపించింది. ఎందుకంటే ఆ కట్టెలేమో సరిగ్గా లేవు. ఖచ్చితంగా ఇట్లా మనం మధ్యలో కట్టెలు ఇరిగిపోయినాయంటే చాలా ఇబ్బందయితది. ఇప్పుడు ఒక కట్టె ఇరిగిపోయింది. ఇంకొంచెం ముందుకెళ్ళినాక ఇంకో కట్టె ఇరిగిపోతది. ఎందుకంటే కట్టె పచ్చిగుంటే ఆ గడ్డి మీద కొంచెం రోడ్ అటు ఇటు ఉన్నప్పుడు కట్టె వంగుతది గానీ కట్టె ఇరిగిపోదు. ఈయన తెచ్చిన కట్టెలు ఎట్లున్నాయంటే మొత్తం ఎండిపోయిన కట్టెలున్నాయి. ఆ కట్టెలతోటి నేను tractor లోడ్ చేసుకొని ఎళ్తుంటే నాకు చాలా రిస్క్ అనిపించింది. కొంచెం ఊర్లోకెళ్ళినప్పుడు ఈ రోడ్ బానే ఉంది, పర్వాలేదు. ఇంకొంచెం దూరం వెళ్ళిపోయినంక మళ్ళీ ఇంకో కట్ట ఇరిగిపోతది. అక్కడ మళ్ళీ కింద పడ్డ కట్టెలు తీసుకొని మళ్ళీ ముందు tractor లో పెట్టడం జరుగుతుంది. అది చూపిస్తా చూడండి. tractor అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎళ్తుంది. రోడ్ మంచిగుంది కాబట్టి స్మూత్‌గా ఎళ్ళిపోయింది. నేను ఇంకొంచెం ముందుకెళ్తున్నా. tractor ని అబ్జర్వ్ చేస్తూ నేను tractor వెంబడే ఎళ్తున్నా బైక్ తీసుకొని. ఎందుకంటే ఇంకెక్కడన్నా కట్టలు పడిపోయినా మళ్ళీ ఇంకేదైనా అయితే అని చెప్పేసి నేను వెనక నుండి అబ్జర్వ్ చేసుకుంటా అయితే ఎళ్తున్నా. మొత్తానికైతే పొలం నుంచి ఇట్లా ఊర్లోకొచ్చినాము. మళ్ళా ఊరు క్రాస్ చేసి నా dairyfarm దగ్గరికెళ్ళాల్సుంటది. చూడండి, మళ్ళీ ఇంకో దగ్గరికొచ్చేసరికి మోపులు కింద పడిపోయినాయి. ఇంకో కర్ర ఇరిగిపోయి. అయితే ఇట్లా కాదని చెప్పేసి మళ్ళీ ఇంకో ఇంకో తాడు తీసుకొచ్చి మళ్ళీ ఇంకో సైడ్ కట్టడం అయితే జరుగుతుంది. ఇట్లా మనము ఎప్పుడైతే గడ్డి కట్టలు లోడ్ చేసుకుంటామో, లోడ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా తాడు, కర్ర, కట్టెలనేవి కరెక్ట్ ఉండాలి. అప్పుడే మనము సేఫ్‌గా ఎళ్ళగలుగుతాము. ఎందుకంటే వెయిట్ ఉంటది. ఆ కర్రలు సరిగ్గా లేకపోవడం వలన, సపోర్ట్ కట్టెలు సరిగ్గా లేకపోవడం వలన నాకు చాలా ఇబ్బందయింది. ఆ వర్క్ ఏందో నాకు ఆ tractor డ్రైవర్‌ని చూస్తే కొంచెం చిరాకు గూడా అనిపించింది. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన కట్టెలు గూడా కరెక్ట్ లేవు. తాడు తీసుకురాలేదు. నేనే డైరీ ఫార్మ్‌కెళ్ళి ఆవుల దగ్గర కట్టేసిన తాళన్నీ ఇడుచుకొనైతే వచ్చి ఇట్లా మొత్తానికి సెట్ చేసుకొని ఎళ్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఇది రెండోసారి కట్ట ఇరిగిపోయి మళ్ళా తాడు కట్టి మళ్ళీ ఎళ్తున్నాం చూడండి. tractor ముందుకైతే ఎళ్ళిపోతుంది. ఇప్పటికైనా జాగ్రత్తగా ఎళ్తదని అనుకుంటున్నా. మొత్తానికి tractor కి తాడు కట్టినా మళ్ళీ ఎళ్తుంది. రోడ్ బాలేదు దానికి తోడు. దాని ఎంబడే నేను అబ్జర్వ్ చేసి అయితే ఎళ్తున్నా. మొత్తానికైతే tractor సేఫ్‌గానే ఎళ్తుంది ప్రస్తుతానికి. ఇట్లా ఎళ్ళేటప్పుడు నా ప్రాబ్లమ్ ఏందంటే నాకు సపోర్ట్‌గా ఎవ్వరు లేరు. ఆ కట్ట tractor లోడ్ చేసిన తర్వాత కింద పడిపోతే మళ్ళీ చాలా ప్రాబ్లమ్ కాబట్టి మొత్తానికైతే నా dairyfarm దగ్గరికొచ్చింది ఈ tractor. వచ్చిన తర్వాత చూడండి, నేను మీకు చూపిస్తా. ఇంకొంచెం దూరం వెళ్ళిపోతే tractor లో ఉన్న కట్టెలు మొత్తం ఇట్లా అయిపోయింది. నా పరిస్థితి ఏందంటే అవి కింద పడిపోతే నాకు ఏయడానికి ఎవ్వరు లేరు. మళ్ళీ నేనే ఏసుకోవాలి. ఆ డ్రైవర్ ఏమో అప్పటికే నాకు సపోర్ట్ చేసిండు. ఇంకా ఆయన కూడా అలసిపోయిండు. కింద పడ్డ కట్టెలు మొత్తము tractor ఇంజిన్ ముందల, వెనక అట్లా పెట్టుకొనైతే వచ్చినాము. ఈ కట్టెలు మొత్తం నా డైరీ ఫార్మ్‌కొచ్చేసరికి నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది మొత్తానికి వచ్చిన ఈ dairyfarmకి వచ్చేసరికి. ఎందుకంటే చాలా కష్టాలు పడ్డా ఈ dairyfarmకి ఈ వర్షాకాలంలో ఈ మోపులు తీసుకురావడానికి. ఎందుకంటే మా దగ్గర సీజన్ దాటిపోయిన తర్వాత వరి పంటలు వేయడం జరిగింది. వేసిన తర్వాత వర్షాకాలంలో చాలామంది వరిగడ్డి అనేది దొరకకుండా వెళ్ళిపోయింది. మొత్తానికైతే ఇట్లా తీసుకొచ్చిన నేను పొద్దున్న టైంలో ఏం చేసిన అంటే, నా వరిగడ్డి ఆల్రెడీ కొంచెం వరిగడ్డి కట్టలు ఉండే. అయితే ఈ వరిగడ్డి కట్టల ముందు జొన్న సొప్ప అనేది కొంచెం పాడైపోయి ఉండే. దాన్ని పొద్దున టైంలో కాల్చిపెట్టాను. అయితే అది కాల్చిపెడితే చూడండి ముందల అది చిన్నగా మంట అయి పెద్దగా అంటుకుంది. ఒక మోపు కింద పడిపోవడం వలన పెద్దగా మంటొచ్చి ఇట్లా మోపు అయితే మొత్తం అంటుకుంది. చాలా భయమేసింది. ఈ మోపు మొత్తం పక్కలకు కూడా వ్యాపించి మొత్తం అంటుకుపోతాయేమని. అట్లా tractor కూడా పక్కనే ఉంది, అంటుకుంటుందేమని భయమేసింది. అట్లా మోపు అయితే చిన్నగా అది మంట ఉండే, అది పొద్దున టైంలో మంట పెట్టి చీది ఉండడం వలన కాల్చేశాను. ఆ మోపు అనేది కింద పడిపోయి చిన్నగా మంట వచ్చి మోపు మొత్తం కాలిపోయింది. అట్లా అంటుకోవడం వల్ల అది కూడా ఒక రిస్క్ అనిపించింది. ఎందుకంటే గడ్డి మోపులన్నీ పక్కల దాని పక్కల కనుక వేసింటే మోపులు మొత్తం అంటుకపోతుండే. నేను అంతకుముందే వేసిన గడ్డి వాము కూడా అంటుకపోతుండే. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వర్షాకాలం ఉంది, వర్షానికి నేను అంటిపెట్టాను. పొద్దున అంటిపెట్టిన సాయంత్రం వరకు చిన్నగా మంట ఉండే. ఆ మంటలో ఒక గడ్డి మోపు అనేది పడడం జరిగింది. పడడం వలన చిన్నగా మంట పోయి పెద్దగా ఆ మోపు మొత్తం కాలిపోయింది. tractor కూడా దూరం ఉంది. మేము ఇంకా tractor కూడా అన్లోడ్ చేయలేదు. చేయనందుకు మొత్తానికి దేవుని దయ వల్ల ఏం ప్రమాదం అయితే జరగలేదు. ఆ మోపు ఎక్కడైతే అంటుకుపోయిందో అక్కడ మొత్తం ఆర్పేసి వాటర్ కొట్టేసి మొత్తానికైతే నేను చల్లార్చిన. అట్లా అది మోపు అయితే అంటుకుపోయింది. మొత్తానికైతే పెద్ద ప్రమాదం నుంచి మేము బయటపడినాము. లేకపోతే ఈ వర్షాకాలంలో వర్షం ఉంది కదా అని చెప్పేసి నేను కొంచెం లైట్ తీసుకొని అది పొద్దున్న టైంలో ఆర్పలేకుండే. చూడండి ఈ మోపు ఈ tractor అయితే అన్లోడ్ చేయలేదు, ఇప్పుడు అన్లోడ్ చేస్తాము. నేను ఇంతకుముందు వేసుకున్న గడ్డి వాము పక్కకే ఈ మోపులు కూడా దించడం జరుగుతుంది. చూడండి మోపులన్నీ నల్లగా అయిపోయినాయి. అంటే ఈ మోపులన్నీ నల్లగా అయినాయి కానీ పైన 2 ఇంచుల వరకు మాత్రమే నల్లగా ఉంది. లోపల గడ్డి అయితే ఫ్రెష్గానే ఉంది. నాకు సరిపడా గడ్డి కట్టలు లేవు కాబట్టి నేనైతే ఇట్లా ప్రస్తుతానికి కొంచెం రిస్క్ తీసుకొని మోపులన్నీ తెచ్చుకొని నా ఆవులకి సరిపడా మేత అయితే చేసుకుంటున్నా. ఇట్లా అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే ఈ మోపులు వేయడము, dairyfarm దగ్గరికి తీసుకురావడము ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. మనకు వర్కర్స్ లేకపోయినా కూడా మన పని మనం చేసుకునే స్టేజ్లో ఉండాలి. అప్పుడే మనము ఈ dairyfarmలో సక్సెస్ అవుతాము. లేదంటే వర్కర్స్ పైన నమ్ముకుంటే టైంకి పని అవ్వకపోతే చాలా నష్టమైతే జరుగుతది. అందుకే నేను నా పనిని నేను చేసుకుంటా అన్న కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే నేను tractor వచ్చినాక కూడా నేను మొత్తం లోడ్ చేసి నా dairyfarm దగ్గరికి అయితే సేఫ్గా తీసుకురావడం జరిగింది దేవుని దయ వలన. ఇట్లా తీసుకొచ్చిన తర్వాత ఈ లోడింగ్ చేయడానికి కూడా నేను ఒక్కనే వేసుకున్నా మొత్తం. అంటే ఈ గడ్డి వాము మళ్ళీ సెట్ చేసుకోవడానికి వర్కర్స్ని నమ్ముకుంటే ఇప్పుడున్న రోజుల్లో చాలా కష్టము. వ్యవసాయం చేయడము, పాడి వ్యవసాయం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ప్రతిరోజు చేస్తూనే ఉండాలి. ఈ మోపులు dairyfarm దగ్గరికి వచ్చినప్పుడు నా సంతోషానికైతే అవధులు లేవు. ఎందుకంటే నాకు తెలుసు ఆవులకు మేత లేకపోతే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటది వర్షాకాలంలో అనేది. మనం చాలా జాగ్రత్తగా ఉండి ఇది అయితే అన్‌లోడ్ అయితే చేసుకున్నా. మొత్తానికైతే ఇట్లా గడ్డి మోపులన్నీ దాదాపు టన్నున్నర నేను ఒక్కడినే మోసి నా dairyfarmకి అయితే తెచ్చుకున్నా. అది ఫ్రెండ్స్, గడ్డి మోపు నా dairyfarmకి తెచ్చుకోవడం అనేది. మీకు గనుక ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకో గడ్డి మోపు, గడ్డి tractor అనేది తీసుకురావడం జరుగుతుంది. Thank you. జై గోమాత.